ఇప్పుడు మనం నాచపల్లి రమేష్ గారి వరి పొలంలో ఉన్నాం. ఇక్కడ పోయినేడు కూడా వేశారు, ఆ వీడియో కూడా మన దగ్గర ఉంది. ఈసారి ఆయన ఏం చేశారంటే ఇక్కడ ఒక అరెకరం అసలు ఏమీ వేయకుండా చేశారు. అంటే మన వీడి జాప్ వాడారు, గ్రోత్ ఫిట్ వాడారు. ఆ ఐదున్నర ఎకరానికి ఏం వాడారో చెప్తారు ఆయన.
ఇప్పుడు ఇది అరెకరం అండి. GramaBazaar వీడి జాపే వాడింది. ఇంతవరకు పిరికడు చెంచా మందు కొట్టలేదు, చెంచా మందు వేయలేదు. ఇది చూడండి ఎట్టుంది. మూడు ఎకరాలు పెట్టండి, దీనికి వాడిన రెండు సార్లు వాడే దీనికి. ఇప్పుడు నేను మందులు దీనికి మూడు కట్టలు వేసానండి. మూడు కాంప్లెక్స్, ఒక మూడు యూరియా, ఒక పొటాషియా వాడింది. GramaBazaar రెండు సార్లు వాడే. అన్ని కలిపి మూడు ఎకరాలకి అదే మళ్ళీ ఒక ఎకరానికి కాదు, మూడు ఎకరాలకి మొత్తం.
మంద కాకుండా ఓ మూడు ఎకరాలకినా? ఆహా,
ఏం లేదు, అసలు నేను మనుషులు పెట్టను, అసలు తీసేవాళ్ళు కూడా రారు. తర్వాత ఒక ఇరవై రోజులకి అది చేస్తారు కదా, ఎందుకంటే వివాహ ఒకటి రకాలు మందులు అది స్ప్రే చేస్తారు చాలా మంది. వీళ్ళంతా చేసిన వాళ్ళు నా చుట్టూ, నేనేం చేయలే.
అదే
ఒక్కసారినండి, ఇంకొక పదిహేను రోజులు ఇది ఉరికోతాయి. ఒక్కసారి నేను ట్యాంక్ ఎత్తుకున్నది మొన్న, అది కూడా ఒక పన్నెండు పదమూడు రోజులు ఇది కొట్టి
ఇప్పుడు మీరు పదిహేను రోజులకి అయిపోతుందా ఇది?
కొయ్యటమే.